నీవు. మరపురాని కలల సౌధం గుర్తులే నీవు.
అందుకే అంటున్నాడు ఇక్కడ, ఇదిగో నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి, ఇదిగో పాపుల కోసం రక్తమిచ్చావయ్యా, వధింపబడ్డావయ్యా, యజ్ఞ పశువు అయ్యావయ్యా, మా కొరకు బలైపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన వాడు కనుక ఇదిగో నీవు రక్తమిచ్చి నువ్వు మా కోసం ఏం చేశావు? మనుషులను కొని.
దేవునికి వారిని.
చూసారండి, దేవుడు రక్తం ఇచ్చి భూమి మీదకి వచ్చి రక్తం ఇచ్చి రక్షకుడయ్యి మనుషుల్ని ఏం చేస్తున్నాడు? రక్తంతో కొంటున్నాడు. బంగారంతో కాదు, డబ్బుతో కాదు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఇక్కడ ఆ కొనటానికి వచ్చాడు ఆయన. రక్తం ఇచ్చినోడు భూమి మీదకి వచ్చాడు ఆయన. నీ కోసం రక్తం ఇచ్చాడు. నువ్వే జాతి అయినా, ఏ కులమైనా, ఏ భాష అయినా, ఎవరివైనా, చిన్న పెద్ద ఏ తేడా అక్కర్లేదు, అందరూ పాపులే కనుక అందరికీ రక్షకుడిగా వచ్చిన దేవుడు ఆయన నీ కోసం ఏం చేశాడు? రక్తం ఇచ్చి ప్రతి వంశములోను, చూడక ఏమన్నాడు?
ప్రతి వంశములో, ఆయా భాషలు
ప్రతి వంశములోను, ఆయా భాషలు మాట్లాడు వారిలోను, ప్రతి ప్రజలోను, ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని దేవునికి ఒక రాజ్యముగా చేసెను.
ప్రజలోను, ప్రతి జనములోను, దేవుని కొరకు మనుషులను మా దేవునికి
అందరి చేతులెత్తి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. చెప్పండి, ఇప్పుడు దేవుడి రాజ్యం ఎలాగవుతుంది? దేవుని రాజ్యం అంటే ఏది? యేసుక్రీస్తు రక్తము చేత కొనబడి, కడగబడి, పరిశుద్ధపరచబడిన జనాంగమే దేవునికి రాజ్యం. దేవుని స్తోత్రం కలుగాక. వారు పవిత్రులు, వారు పరిశుద్ధమైన వారు, యేసు రక్తము చేత కడగబడిన పవిత్రులు, వారే దేవుని రాజ్యం అంటే. కానీ భూలోక రాజ్యాలు ఉన్నాయి, అవి పాపముతో నిండిన రాజ్యాలు. అటువంటి రాజ్యాల నుంచి తప్పించుకుని దేవుని రాజ్య వారసులు అవడానికి వెళ్ళాలని ఈ సువార్త మీకు దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక జీవము గల దేవుని సువార్త వైపు మనం అందరం తిరగాలని ఈ సువార్త అందరికీ బోధించబడుతుంది. యేసుక్రీస్తు ఎవరో నీకు తెలుసుకుంటే ఆయన నిన్ను సృష్టించిన సృష్టికర్తని, మనం కాళ్ళ కింద ఉన్న భూమిని సృష్టించినోడు ఆయనే. కనుక ఏది మన సొంతం కానప్పుడు ఈ సమస్తాన్ని దేవుడు నరులకిచ్చి లోకములో జీవింపచేసిన దేవుణ్ణి నువ్వు బతికుండగానే త్వరగా నమ్ముకుంటే మంచిది. అందుకే ఈ సాక్ష్యాలు, ఈ పాటలు, ఈ వాక్యము, ఈ ప్రయాస అంతా ఎందుకంటే పాపములో నుండి బయటికి రావాలి. నీవు నీ కోసం రక్తం ఇచ్చిన దేవుడు ఉన్నాడు. నీ పాపాలు తీసేయడానికి ఆయన రక్తం ఇచ్చాడు. నిన్ను కొనుక్కోవడానికి భూమి మీదకి ఆయన రక్తము ధారపోశాడు. ప్రియమైన సోదరులారా, లోకములో అలాంటి వాళ్ళు లేరు. మన తల్లిదండ్రులే మన కొరకు రక్తం కార్చలేదు, పాపాన్ని తీసేయలేకపోయారు. మన తాత ముత్తాతల పాపాన్ని తీసేయలేకపోయారు. దేవుడు భూమి మీదకి వచ్చి యేసనే నామములో మనందరి కొరకు ఆయన రక్తాన్ని చిందించి మన పాపాలన్నీ తీసేయడానికి లోకానికి వచ్చాడు. ఈ రాత్రి ఆ యేసు ప్రభువే జీవము గల దేవుడని, సర్వమును సృష్టించిన జీవము గల దేవుడిని అంగీకరిస్తే, యేసు ప్రభువా, నువ్వు నా కోసం వచ్చావా? ఈ సువార్త నాకు అందించడానికి అందుకే ఈ కూటాలు ఏర్పాటు చేసావా? నా కోసమేనా అని ఈ రాత్రి నువ్వు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు, నీ హృదయాన్ని తెరుస్తాడు, నీ పాపాన్ని కడుగుతాడు, నిన్ను మంచి బిడ్డగా చేస్తాడు, ఆయన రాజ్యములో చేర్చుకుంటాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అట్టి భక్తులుగా దేవుడు ఈ గ్రామమును, ఈ ఎర్రంపాలెం ప్రాంతాన్ని, చుట్టుపక్కల ప్రాంతాన్ని ఎక్కడ వారినైనా దేవుడు తన ఆకర్షించుకుంటే ఎవరినైనా రక్షించుకోగలడు. వచ్చిన ప్రతి బిడ్డ, యేసయ్యా, నువ్వు నా కోసం, నువ్వు జీవముగల దేవుడై ఉండి నా కోసం బలయ్యావా, వధించబడ్డావా? ఈ వధించబడ్డావా, నా కోసం నీవు రక్తం ఇచ్చావని, నా పాపాన్ని తీసేయడానికి వచ్చావని నాకు తెలియజేయడానికే నా ఇంత ఖర్చు పెట్టి భక్తులందరూ ఇలా చేశారు. అయితే నా జీవితాన్ని రక్షణ కడుగు, నన్ను పవిత్రపరిచేయి. అందుకంటాడు, యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగేస్తుంది. నీ పాపం పోవాలంటే యజ్ఞాలు పనిచేయవు, యాగాదులు పనిచేయవు, నోములు పనిచేయవు, గంగా స్నానాలు పనిచేయవు, తపజపాలు పనిచేయవు. యేసుక్రీస్తు రక్తములో నీవు కడగబడితే, ఆయన సువార్తను విని మారు మనసు పొంది పాపాన్ని విడిచిపెట్టగలిగితే, వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి జీవము గల దేవుని వైపు నీవు తిరిగితే నీవు రక్షించబడతావు. నీ ఆత్మ, నువ్వెప్పుడు చనిపోయినా నువ్వు మోక్షానికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఇంకా భూమి మీద బతికుండగా టైం వేస్ట్ చేసుకుంటూ, అలాగే చెప్తారు, ఏదైనా ఒకటే, ఎలాగైనా ఒకటే, ఏమై ఇందులో ఏం లేదని అనుకునే ఒకవేళ నువ్వు అయోమయంగా ఉంటే, వాక్యం చెప్పాడు, నమ్మని వానికి శిక్ష ఉంది, కానీ సువార్త నమ్మిన వాడికి రక్షణ. సువార్త అందరికీ వినిపించాలి, కానీ రక్షణ మాత్రం నమ్మిన వాడికే దొరుకుతుంది. Praise the Lord, హల్లెలూయా. అందరూ మారిపోరు, ఊరందరూ మార్చడానికి రాలేదు, అందరూ మారరు. చూడండి, జాలరి వలేస్తాడు, సముద్రంలో చేపలన్నీ పెట్టేటేస్తాడా? లేదు.
వలవేయటం సముద్రంలోనే, కానీ వానికి అవసరమైన చేపల కోసం మాత్రమే ఆ వలలో వల లాగి దాచు అందులో వేసుకుంటాడు. అన్ని వాళ్ళు మొత్తం సముద్రంలో ఉన్నాయి అన్ని రావు. అలాగే సువార్త బోధించేటప్పుడు అందరి కొరకు అని చెప్పాడు దేవుడు, కానీ నమ్మిన వారికే రక్షణ. ఎవరైనా నమ్ముతారో సువార్త, వారికి ఆత్మకు శాంతి వస్తుంది, వారి కుటుంబానికి నెమ్మది కలుగుతుంది, వారి జీవితాన్ని దేవుడు అద్భుతంగా మార్చి ఆయనకి బిడ్డలుగా మార్చుకుని ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడు. కనుక ఈ ప్రయాస వ్యర్థం కాదని గుర్తెరిగి ఇప్పుడైనా దేవుడు నీ కొరకే, ప్రియమైన సోదరులారా, మీ కొరకే కూటాలు ఏర్పాటు చేశాడని అర్థం చేసుకుని దేవుని బిడ్డగా నీ జీవితాన్ని మార్చుకుని, ప్రభువా ఈ సువార్త నా కోసమేనా, పైనుండి నీవు నా కోసం పంపిన ఈ వార్త నా హృదయంలో నేను భద్రపరుచుకుని నేను మనసు మార్చుకుంటాను, వ్యర్థమైన ఏంటో వదులుకుంటాను, సత్యమైన దేవుడు అని తెలుసుకున్నాను. ఎందుకంటే నీవు మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవేం చెప్పావు. నువ్వు తప్ప దారి లేదని నాకు అర్థమైంది. నీవు నాకు కావాలి, ఈ రాత్రి నా హృదయంలోకి రావాలి, నా పాపాన్ని తొలి తీసేసి నీతిమంతుడిగా నన్ను మార్చు. నీవు లోకానికి వచ్చావు. ఇది సువార్త, దేవుని సువార్త. అందుకనే శ్రీకాంత్ అంటాడు, ఇదిగో మీ దేవుడని సువార్త చేయండి అన్నాడు. దేవుడు సువార్త ఇది. కుమారుడు సువార్త కాదు, ఇది అమెరికా వాళ్ళ సువార్త కాదు, ఇది పైనుండి దేవుని సువార్త. గుర్తుపెట్టుకోండి, ఈ రాత్రి విన్న వాక్యం జీవము గల సర్వమును సృష్టించిన జీవము గల దేవుని సువార్త కొరకే మనలను పిలుస్తున్నాడు. అందుకే కూటాలు ఏర్పాటు చేశాడు. ఈ రాత్రి నీకు ఇష్టమైతే యేసు ప్రభువా నా కొరకు ఈ సువార్తను పంపించావని నువ్వు అంగీకరించు, ప్రార్థన చేయి, నీ జీవితాన్ని అంకితం చేసుకో దేవుడికి. దేవుడు తప్పనిసరి నీ జీవితానికి మేలు చేస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచండి. ఎక్కడున్న వారు అక్కడ తలలు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. Praise the Lord. Hallelujah, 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 hallelujah. పెద్ద సేవ చేస్తున్న ప్రభు కుమార్ గురించి నేను ప్రార్థన చేస్తారు. ముగించుకుందాం రాత్రికి. ఇంకా రేపు ఎల్లుండి కూడా ఉన్నాయి కనుక
వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు నాయన ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా, నీ యొక్క దాసులను నిలబెట్టుకుని ప్రభా, ఈ యొక్క నాయన ప్రాంతమును ప్రభా ఇదిగో దర్శించి నాయన ప్రభా, ఇంతవరకు మాట్లాడావు నాయన ప్రభా. జీవం కలిగిన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆకాశమునకు భూమికి నీ ప్రభా ఒక్కడనే దేవుడని ప్రభా తెలియపరిచిన ఆయన ప్రభా, నశించిపోతున్న ప్రజల కొరకే ప్రభా ఈ భూమి మీదకి నాయన ప్రభా కుమారుడిగా పేరు పెట్టబడి వచ్చావు నాయన ప్రభా.
ప్రతి పాపము నుండి ప్రభా మానవుని రక్షించాలని ప్రభా తపనతో ప్రభా ఈ లోకానికి వచ్చిన ప్రభా నీ రక్తాన్ని చిందించి ప్రభా నీ వెలపెట్టి కొన్నావు నాయన ప్రభా అనేక మందిని ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, నీ దాసుల ప్రయాసము తండ్రి అనేక ప్రభా నశించిపోతున్న ఆత్మల కొరకు నాయన ప్రభా భారము కలిగి యొక్క ప్రాంతంలో నాయన ప్రభా, నాయన ప్రభా నీ యొక్క చిత్తాన్ని బట్టి ప్రేరేపణ బట్టి ప్రభా ఈ మీటింగ్లో ఏర్పరచుకున్న విధానం బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన ఇదిగో ప్రభా, ఇంతవరకు నీ దాసులతో మాట్లాడినటువంటి మాటలను బట్టి ప్రభా ఈ యొక్క ప్రాంతంలో ప్రభా ఎవరైతే నాయన ప్రభా ఈ యొక్క సువార్తను విన్నారో ప్రభా, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడతారన్నావు నాయన ప్రభా. ఆ నమ్మి ఎవరైతే నమ్ముతున్నారో ప్రభా, నమ్మిన వారందరూ రక్షించి ప్రభా నీ రాజ్యాన్ని వాసులుగా చేయమని ప్రభా, విత్తబడిన మాటలు ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింప చేయమని ప్రభా, ఈ రాత్రి దర్శించి మాట్లాడమని ప్రభా, అనేక మందిని ప్రభా ఇగో సిద్ధపరిచే సహాయము దయచేయమని ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, ఈ 3 దినాలు కూడా జరగబోయేటువంటి నాయన ప్రభా ఈ మీటింగ్ అంతట్లో కూడా మీరు తోడుగా ఉండి సమస్తం మీ ఆత్మ స్వాధీనించి నడిపించి సహాయము దయచేయమని ప్రభా, మీ దాసులుగా బలపరుచుకుని వాడుకోమని ప్రభా, ఈ 3 దినాలు బలంగా నిలబెట్టుకోమని ప్రభా, అనేక మందికి నేను ప్రభా వాక్యం ద్వారా ప్రభా, సువార్త ద్వారా ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా సాక్ష్యముల ద్వారా అనేక మంది మీ తట్టు తిప్పమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మీరే ఘనత మహిమా ప్రభాలు పొందమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి మనం చేసుకొనుచున్నాము. ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపా సమాధానం ఆయన ఆత్మ ప్రభు బిడ్డలైన మనందరికీ నీ వాక్యం విన్న ప్రజలందరికీ సదా తోడై నడిపించి కాపాడునుగాక. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. మంచిది.
అపోస్తలుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 31 వచనం. వారు ఈ మాటను విని హృదయములు నొచ్చుకుని, సహోదరులారా, మేము ఏమి చేద్దామని పేతురును కరమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చిరి. వీరు మూర్ఖులని తరము వారికి వేరై రక్షణ పొందరని వారిని హెచ్చరించిరి. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి.
నిమిషాలు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు సేవకులను వాక్యానుసారమైనటువంటి
పరలోకపు తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు అయ్యా. ఇదిగో నా తండ్రి, ఈ దినమున ప్రత్యేకించి నాయన ప్రభువా, ఇరువురిని ప్రభువా మీరు ఏర్పాటు చేసుకున్నారు తండ్రి. ఇదిగో నా తండ్రి, మరి బిడ్డలు నాయన మరి సత్యమైన వాక్యమును అంగీకరించి, ఇదిగో యేసు ప్రభువే మరి మా యొక్క రక్షణకు కారణం అని చెప్పేసి నాయన, నీ నామములో వారు రక్షింపబడి ఇదిగో ప్రభువా బాప్తిసం తీసుకుంటుండగా నీ కృప కాపుదలిచ్చి వీరు అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విషయమును, ప్రార్థన చేయటం ఎడతెగక ఉండే భాగ్యం కృప దయచేయండి. సంఘములో చేరుచుండగా మీరు తోడు నడిపించమని, నీ ఆత్మాభిషేకముతో మీరు నింపి దైవజనులు కూడా మీరు ఆశీర్వదించి బలపరిచి సంఘమును కూడా దీవించమని, వర్ధిల్ల చేయమని నాయన, వీరు నాయన నీ కొరకు సాక్షులుగా ఈ లోకంలో జీవింపజేసే భాగ్యం కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
మహోన్నతుడు మా తండ్రి, నుండి తొంగి చూస్తున్నటువంటి నీవు కూడా ఎంతో సంతోషిస్తున్నావు తండ్రి. సహాయం చేసి నడిపించి మహిమ పొందమని యేసు క్రీస్తు నామమున ఇంకా నీ ఏర్పాట్లు ఎవరెవరున్నారో వారందరినీ సత్యంలోకి తోడుకురండి ప్రభువా. మీరు అక్కడికి సిద్ధపరచమని, మహిమ పొందమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి మనం చేసుకుంటున్నాం. ఒక్కడే దేవుడని మీరు తెలుసుకున్నారు కనుక.
సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే. గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడగబడి నేను రక్షణ పొందెదను. కడగబడి నేను రక్షణ పొందెదను.
అందరికీ ధైర్యంగా సాక్షి. ప్రభు వచ్చి అపోస్తలుల సాక్షి. సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు నాకు ఇచ్చిన అధికారమును బట్టి
ఫరోకు నేనింక దాసుడను కాను, ఫరోకు నేను దాసుడను కాను,
కనాను
హక్కుదారుడను, సర్వకానానుకు హక్కుదారుడను. నా సంకటములన్నీయు
తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే,
నా సంకటములన్నీయు
తీరిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే.
మహోన్నతుడా, మహాఘనుడా, సర్వ సృష్టికి ఆది సంభూతుడు యేసయ్య, మీ అతి శ్రేష్టమైన నామమునకే వందనాలు. ఈ 2025వ సంవత్సరములో ఈ మే నెలలో ప్రభా నాయన 27, 28, 29 తారీఖుల్లో మెస్సయ్య రాజ్య సువార్త కూడిక సభల ద్వారా ఇదిగో రాజా నాయన, రెండు ఆత్మలు మీరు రక్షించిన విధానం బట్టి మీకు వందనాలు. దైవజనులకు సత్యాన్ని బోధించి సత్యములోనికి రాజా నాయన, నీ నామం పేట రాజా నాయన, యేసుక్రీస్తు నామములో బాప్తిసం రక్షణ అనుభవములో రాజా నాయన వారికి తెలియజేసి ఇది సత్యమని, ఆది అపోస్తుల బోధ సత్యమని ఇదిగో రాజా నాయన అంగీకరించిన నీ దాసుల బట్టి మీకు వందనాలు. రాజా, ఈ కార్యక్రమంలో అభిషిక్తులు దైవజనులు రాజా నాయన ఏర్పాటు చేసుకున్న నీ దాసులు జోసఫ్ అయ్య గారిని బట్టి మీకు వందనాలు. అనేకమైన సేవకులను రాజా నీ వైపు తిప్పడానికి గొప్ప రాజా నాయన ప్రత్యక్షతలు రాజా నీ కుమారునికి మీరు అనుగ్రహించేందుకు వందనాలు. ఇక బహుబలంగా వాడుకోండి. అనేకులు నీ వైపు తిప్పడానికి కృపను అనుగ్రహించండి. రక్షణ పొందిన బిడ్డలు రాజా నీ చేతికి అప్పగిస్తున్నా. ఇదిగో 99 రాజా నాయన నీతిమంతుల కంటే ఒక పాపి విషయంలో పరలోకమందు దేవదూతలు ఆనందించే దేవుడు అని సంతోషిస్తున్నామని నమ్ముచున్నాం. రాజా నాయన అనేకులు ఇంకా నీ వైపు తిప్పి రక్షణ అనుభవం దయచేయమని యేసు నామమున మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు యేసుక్రీస్తు కృప, సమాధానం, ఆయన ఆత్మ ప్రభు బిడ్డలైన మనందరికీ వాక్యానుసారంగా యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందిన భక్తులకు సదా తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. Hallelujah. బోలో క్రీస్తు మహారాజుకే
జై.
సహవాసమే అపోస్తుల సహవాసము, బోధయే అపోస్తుల బోధ, సహవాసమే అపోస్తుల సహవాసము, పునాదియే అపోస్తుల పునాదియే, పునాదియే అపోస్తుల పునాదియే, పోరాటమే అపోస్తుల పోరాటము, పోరాటమే అపోస్తుల పోరాటము, బోధయే అపోస్తుల బోధ, సహవాసమే అపోస్తుల సహవాసము. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే.
రానయ్యున్న మెస్సియాకు రానయ్యున్న మెస్సియాకు
జై.
జై.
Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
మహిమ కలుగును గాక.
ఒక ఫోటో.